హాయ్ ఫ్రెండ్స్, మన ఇంట్లోనే చిన్న చిన్న వంటలు బోళ్ళు బోళ్ళు తయారు చేసేసుకోవచ్చండి. ఈరోజైతే క్యారెట్ హల్వా అయితే ట్రై చేసేయండి, చాలా రుచిగా అయితే వచ్చేస్తుంది. పూస పూసల కింద ఎంతో రుచిగా ఎలా రావాలంటే మన తగ్గ క్యారెట్ ఉప్పు చిన్న చిన్న ఉల్లిపాయ కోరుకుంటాం కదా చేపల పులుసుకు, అలా కోరేసుకుని పక్కన పెట్టేసుకోవాలి. నేనైతే అర కేజీ దుంపలు అయితే తీసుకున్నాము క్యారెట్. దీనికైతే నెయ్యి అయితే తప్పనిసరిగా ఉండాలండి. మనకి ఎక్కువగా హల్వాలో నెయ్యి వేసుకుంటే చాలా రుచిగా ఉంటుంది. బయట వాళ్ళు ఎక్కువ డాల్డా నూనె ఎక్కువ ఉపయోగించుకుంటారు. ఇంట్లో మనం మటుకి నెయ్యి ఉపయోగించుకోవచ్చు. ఎందుకంటే చాలా ఇంట్లోనే తింటాం కదండి, చాలా టేస్టీగా ఉంటుంది, ఆరోగ్యానికి కూడా మంచిది. డాల్డా తెలిసిందే కదా, వెగటొచ్చేస్తుంది కదా. పిల్లలకి ఇలా పెట్టుకుంటే ఆరోగ్యంగా కూడా ఉంటారు. క్యారెట్ అయితే ఎప్పుడైతే బాబోయ్ అమ్మో అంటారు. ఇలా స్వీట్ హల్వా చేసుకుంటే చాలా బాగుంటుంది. మనకి నెయ్యి కాగిపోయాక క్యారెట్ తురుముకున్నది వేసేసుకుని చాలాసేపు మగ్గ పెట్టుకోవాలి. చాలా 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 సేపు మగ్గ పెట్టుకోవాలి, ఒక అరగంట పైనే. ఎందుకంటే క్యారెట్ మామూలుగానే ఫ్రైకే మగ్గదు కదండి, ఇంకా హల్వాకైతే పచ్చివాసన వస్తే అసలు బాగోదు కదా. నెయ్యిలో అలాగా చాలాసేపు మగ్గ పెట్టుకున్నాక మనం మగ్గాక అని తెలిసాక అప్పుడు పాలు పోసుకుని పూస పూసగా వస్తుందన్నమాట. మన పాలు అయితే తప్పనిసరిగా పోసుకోవాలి. మధ్య మధ్యలో కూడా నెయ్యి కూడా వేసుకోవచ్చు. నెయ్యి గడ్డలు ఉంటాయి కదా, నెయ్యి కూడా వేసుకుని చాలా మగ్గ పెట్టుకోవాలి. అలాగా మనం మగ్గ పెట్టుకునే విధానంలోనే ఉంటుందండి. ఏదైనా స్వీట్ అయినా ఏదైనా చేసుకోవాలంటే మనం మగ్గ పెట్టుకోవాలి. అదే కాయగూరలు అయితే తప్పనిసరిగా పిండి అనుకో ఎలాగోటి తినేస్తామనుకో, కాయగూరలు అట్లా ఉండదన్నమాట, వేస్ట్ అయిపోతుంది. వేస్ట్ చేసుకోకుండా వండుకోవాలి, కానీ రుచిగా వండుకోవాలి, వేస్ట్ అయితే అవ్వకూడదు. తక్కువ వండుకున్నా రుచిగా వండుకోవాలి. ఇంకా మేమైతే మా ఇంట్లో ఏది చేసినా పిల్లలు ఇష్టంగా తింటారండి. నేనైతే ఇంకా మగ్గిపోయింది కదా, కొంచెం చక్కెర వేసేసుకున్నాను. బాగా చక్కెర వేసుకుని వంతుకు 2 వంతులు వేసుకుంటే చక్కెర బాగుంటుంది. వంతుకు ఒకటి వేసుకున్నా సరిపోతుంది. నేను వంతుకు 2 వంతులు అయితే వేసుకున్నాను. ఎందుకంటే మనకి చక్కెర వేస్తే తీపి ఎక్కువగా ఉంటే తక్కువ తింటాం, అదే తక్కువ ఉందనుకో అసలు తినం కదా, అందుకని ఎక్కువగా ఎక్కువగానే వేస్తాను అనమాట. పాలు కూడా పోసేసుకుంటే చక్క విరిగి అది పూస పూస కింద కోవా వేస్తాం చూసారా, ఆ కోవా టైప్ కింద వచ్చేస్తుంది అనమాట. మనం కోవా అయితే బయట అయితే కొనలేం కదా, ఇలాగ విరిగి దానికి చక్కగా క్యారెట్కి బాగా అంటుకుంటే మంచి రుచిగా కూడా ఉంటుంది, మనకు కూడా మంచి ఐటమ్ కింద ఉంటుంది. అసలు క్యారెట్ హల్వాలాగే ఉండదన్నమాట. ఆ క్యారెట్ రంగు రుచి కూడా చక్కగా మనకి మంచి రంగు వచ్చి మంచి స్వీట్ కింద కొబ్బరి కూర ఉంటుంది చూసారా, అట్లాగుంటుంది అనమాట స్వీటు. చాలా బాగుంటుంది, మీరు కూడా ట్రై చేయండి. ఇలాంటి చిన్న చిన్ని వంటలు పిల్లలకి పెట్టుకోవచ్చు, మనము పెట్టుకోవచ్చు, తినవచ్చు కూడా. ఇంట్లో అందరం కూర్చుని కూడా తినవచ్చు. మా ఇంట్లో అయితే కొంచెం జీడిపప్పులు ఉంటే వేసేసాం. ఒక్కోసారి జీడిపప్పులు లేకపోయినా అలాగే ఉంటుందండి. ఒక్కసారి జీడిపప్పులు ఉంటే ఒక్కొక్కసారి ఉండవు కదా. స్వీట్ అయితే తయారైపోయి జీడిపప్పు వేసేసుకుంటే హల్వా అయితే మంచి హల్వా రెడీ అయిపోయింది. అలాగే హెల్దీ ఫుడ్ అనమాట. హెల్దీ ఫుడ్లో హెల్దీ అంటే క్యారెటే కదా. అలాగే హెల్దీ స్వీట్ అయితే తయారైపోయింది. మీరు కూడా ట్రై చేసుకోండి ఫ్రెండ్స్. మా ఇంట్లో అయితే రెడీ అయిపోయింది. మనకేమన్నా కొంచెం రంగు కావాలంటే స్వీట్ రంగు కూడా వేసుకోవచ్చు. మేమైతే స్వీట్ రంగు అయితే ఏమీ వేయలేదు, కానీ మీరు కూడా స్వీట్ రంగు వేసుకుంటే మంచి రంగు వచ్చేస్తుంది. దీంట్లో గ్రీన్ వేసుకోవచ్చు, రెడ్ వేసుకోవచ్చు, అన్ని రంగులు వేసుకోవచ్చు. సూపర్గా కుదిరిపోయింది. Bye bye friends. Channel నచ్చితే లైక్ చేయండి, సబ్ చేసుకోండి. Geetha natural life.